ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు, ఏడు వచనాలు, మూడు వచనాలు చదువుకుందాం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొరక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా. ఈ లేఖన భాగము మనము ఆరాధనకు సహాయకరంగా చదువుకొని ఉన్నాం. ఆరాధన అనగానే దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొనుట. నేను ఒక ఆరు విషయాలను తెలియచేయాలనుకుంటున్నాను. అయితే ఈ దినమందు ఇవి పూర్తి కావు. ఒకటి, దేవునికి మొరుక్కుట, దేవునికి మొరక్కటం. రెండవదిగా సాగిలా పడుట. మూడవదిగా నమస్కారము చేయుట. నాలుగవదిగా సేవించుట. ఐదవదిగా పూజించుట. ఆరవదిగా ఆరాధించుట. మొదటి మాట, అబ్రహాము తన పనివారితో చెప్పిన మాట.
నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి. నేనును ఈ చిన్నవాడును అంటే అబ్రహాము తన కుమారుడగు ఇస్సాకు. ఎక్కడికి వెళ్తున్నారు తండ్రి కొడుకు? దేవునికి మొరక్కడానికి. దేవునికి మొరక్కడానికి అంటే ఆరాధించడానికి అని అర్థం. దేవుణ్ణి ఆరాధించడానికి తండ్రి కుమారుడు వెళుతూ ఉన్నారు. తండ్రి కొడుకు వెళ్తూ ఉన్నారు దేవుణ్ణి ఆరాధించడానికి లేదా దేవునికి మొరక్కడానికి. సమూయేలు మొదటి గ్రంథములో మొదటి అధ్యాయములో హన్నా తన కుమారుడగు సమూయేలు ఇద్దరు కలిసి దేవునికి మొక్కడానికి దేవుని సన్నిధికి వెళ్ళారు. ఎల్కానా కూడా ఉన్నాడు అనుకోండి, అతడు అక్కడనే దేవునికి మొరక్కెను. సమూయేలు దేవునికి మొరక్కినాడు, అనగా దేవుణ్ణి ఆరాధించినాడు. దేవుణ్ణి ఆరాధించినాడు. ఆరాధించేటువంటి స్థలానికి తండ్రి కొడుకుల ప్రయాణం, అవునా? ఆరాధించేటువంటి దేవుని మందిరానికి కుటుంబంతో రావటం. ఎల్కానా, హన్నా, సమూయేలు వీరు దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని మందిరానికి వచ్చినారు. అది షిలోహు ప్రార్థన మందిరము అని రాయబడింది. దేవుడైన యెహోవా అబ్రహామును పరిశోధించెను, ఎట్లనగా అని రాయబడింది మొదటి వచనములో. నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించే ఇస్సాకును నేను చూపబోయే పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అర్పించడానికి అతన్ని తీసుకొని వెళ్ళు అని తెలియజేశాడు.
అప్పటికే అబ్రహామునకు వయసు వంద సంవత్సరాలు దాటిపోయినాయి. దేవునికి బలి ఇవ్వమని అడుగుతున్నాడు దేవుడు, లేదా నాకు బలి ఇమ్మని అడుగుతున్నాడు దేవుడు. అబ్రాహామును అడిగినాడు. అబ్రాహాము ఒక్క మాట అయినా మారు మాట్లాడలేదు. ఎందుకు ప్రభువా, లేక లేక వంద ఏండ్ల వయసులో వచ్చినావు, ఈ ఈ ముద్దుల కుమారుణ్ణి మేము చూసి బతుకుతూ ఉన్నాం, ఇతడే మాకు కుమారుడు, మా ఆస్తికి కుమారుడు ఇతడే కదా అని ఈ వెళ్ళగుడక ఏమీ అడిగినట్టు మనకు కనిపించదు. చెప్పాడు, చిత్తం అన్నాడంతే. దేవుడు చెప్పాడు, దేవుడు మాట ఇచ్చాడు, చిత్తం అంతే, ఇంకేం లేదు. ఆ ప్రయాణము మూడు దినముల ప్రయాణం, అవునా? మూడవ వచనం చడ చూస్తే చూడండి, మూడవ వచనములు రాయబడిన మాట, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారితో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి స్థలానికి, దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థలానికి, దేవునికి మొక్కేటువంటి స్థలానికి, దేవునికి బలి అర్పించేటువంటి స్థలానికి వారు బయలుదేరినారు. వారి ప్రయాణం నాలుగో వచనం చూడండి. వారి ప్రయాణం మూడవ నాడు అని ఉంది. మూడవ నాడు అంటే అప్పటికే రెండు దినాలు గడిచిపోయింది. అప్పటికే రెండు రోజులు గడిచిపోయింది వారి ప్రయాణం. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరం నుండి ఆ చోటు చూచినాడు. అబ్రహాం మూడవ నాడు దూరం నుండి కనులెత్తి ఆ చోటు చూశాడంట. కనులెత్తి చూడగా ఆ స్థలము కనిపించింది. దేవుడు చెప్పినటువంటి స్థలం కనిపించింది. అమ్మా, దేవుడు చెప్పిన స్థలం కనిపించింది. దేవుడు ఎక్కడైతే తనను బలి అర్పించమన్నాడో, ఎక్కడికి వెళ్ళమన్నాడో ఆ స్థలాన్ని గుర్తుపట్టగలిగినాడు అబ్రహాం.
అందుకనే తన పనివారితో మీరిక్కడనే ఉండండి అన్నాడు. మీరిక్కడనే ఉండండి, నేను నా కుమారుడు ఇస్సాకు మాత్రమే మేము వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి పూజించాలి, దేవుణ్ణి మహింపరచాలి అని అని ఉండవచ్చు. నేనును ఇచ్చిన వాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి, దేవునికి మ్రొక్కి మరలా వస్తాం, మరలా వస్తాం, దేవునికి మ్రొక్కి మరలా వస్తాం అని వ్రాయబడి ఉంది. బలిగా, అవునా, ఇస్సాకు బలిగా మరణించడానికి తనకు తానుగా తన తండ్రికి అప్పగించుకోవటం. ఇస్సాకు బలిగా మరణించడానికి తన్ను తానుగా తన తండ్రికి అప్పగించుకున్నాడు, అప్పగించుకున్నాడు. అదే కోణములో అదే కోణములో మనం చూడగా క్రీస్తు కూడా మరణానికి తన్ను తానే అప్పగించుకున్నాడు. వచనం పదహారు చూడండి. పదహారు వచనం రాయబడిన మాట, నీ నీవు నీకు ఒక్కడై ఉన్న ఒక్కడే అయున్న నీ కుమారునియ వెనుక తీయ తీయక ఈ కార్యము చేసితివి అన్నాడు. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుతీయలేదు గనుక అన్నాడు. మరణానికి తన్ను తానే అప్పగించుకున్నాడు. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త పదవ అధ్యాయము యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు, పదిహేడు పద్దెనిమిది వచనాలు.
నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
నా ప్రాణం అందువలన నా తండ్రి నన్ను
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. కుమారుడైన యేసుక్రీస్తు తన్ను ప్రేమించేటువంటి తండ్రికి తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇస్సాకు గుడక తాను బలిగా మరణించడానికి, తాను చనిపోవడానికి తన్ను తానే ఆ మరణానికి అప్పగించుకున్నాడు. ఇందులో ఏం కనిపిస్తుంది మనకు? ఇందులో మనకేం కనిపిస్తుంది? త్యాగము, త్యాగము కనిపిస్తుంది. మరణానికి అప్పగించుకున్నట్టు. ఇది త్యాగమా కాదా? వయసు ఎంత? బాలుడు, చిన్నవాడు, మహా అంటే ఒకవేళ పదహైదు పదహారు సంవత్సరాలు. అలాంటి వయసులో తన్ను తానే మరణానికి అప్పగించుకుంటున్నాడంటే తండ్రి మీద తనకి ఎంత నమ్మకం ఉందో, అవునా? ఎంత నమ్మకం ఉందో తండ్రి మీద. తన్ను తాను అప్పగించుకునుటనా, లోబడుటనా? అవును, తను లోబడ్డాడు, అప్పగించుకున్నాడు, అప్పగించుకున్నాడు. అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటి? ఏం చెప్తుంది దేవుని వాక్యం? ఇరవై రెండవ అధ్యాయము ఆదికాండము ఆరవ వచనం చూడగా, దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పు కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళొచ్చు ఉండగా అని ఉంది. సరే, ఇస్సాకు తన తండ్రికి అప్పగించినట్టుగా యేసుక్రీస్తు కూడా అప్పగించుకున్నాడు. దేవుని వాక్యం చెబుతున్నమాట, వాళ్ళు చేరారు. ఎక్కడ చేరినారంట వాళ్ళు? దహన బలికి ఎక్కడైతే ప్రభు ఆజ్ఞాపించాడో, ఎక్కడ సిద్ధపాటు చేశాడో అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం కొంత సంభాషణ జరిగింది తండ్రి కుమారుల మధ్య. అవునా? ఇస్సాకు అన్నాడు, నా తండ్రి. అబ్రాహాము అన్నాడు, ఏమి నా కుమారుడా? ఇస్సాకు అన్నాడు తండ్రితోనిక, కట్టెలున్నాయి, కత్తి ఉంది, నిప్పుంది, దహన బలికి గొర్రెపిల్లేది. గుండెలు పిండి చేసేటువంటి మాట ఇది. అవునా? గుండెలు పిండి చేసే మాట ఇది. ఎందుకంటే నువ్వే నాయనా ఆ గొర్రె పిల్ల అనడానికి కొడుక శాతగా లేదా శక్తి హీనంగా మనం అనుకుంటాం కదా, నువ్వే అని చెప్పే ధైర్యము, నువ్వే అని చెప్పే ధైర్యము తండ్రికి లేకపోవచ్చు. కానీ అబ్రహాముకు తెలుసు ఎందుకు వెళ్ళాలనో, ఎవరో అబ్రహామునకు బాగా తెలుసు. వెళ్ళారు, బలిపీఠం కట్టారు, ఇసా కట్టెలు పేర్చారు. దాని మీద అమాంతంగా ఇస్సాకును పట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పరుండబెట్టినాడు. తన్ను తాను సమర్పించుకొనుట, తన్ను తాను అప్పగించుకొనుట, తన్ను తానే నేనే గొర్రెపిల్లను అన్నట్టుగా తప్పించాడు అనుకోండి దేవుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్పిన మాట అదే కదా, ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, ప్రాణము తిరిగి తీసుకోవడానికి నాకు అధికారము ఉంది, ఇది నా తండ్రి వలన నేను పొందినాను అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అన్నట్లుగానే గెత్సెమనే అనబడిన తోటలో ఇస్కరియోతు యూదా మరికొంతమంది వచ్చారు బంధించడానికి. ప్రభు అన్నాడు, మీరెవరిని వెతుకుతున్నారు? నజరేయుడైన యేసును, ఆయన నేనే అన్నప్పుడు అందరు కూడా పడిపోయినారు. వారు లేవగా మరలా ప్రభు వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఎవరిని వెతుకుతున్నారు అనగానే నజరేయుడైన యేసును, ఆయనను నేనే. మొదటిసారి పడిపోయారు, రెండవసారి ఆయనే వారిని నిలబెట్టాడు, తన చేతులు అప్పగించాడు. వారు కట్టేశారు తాళ్ళతోనికి, తీసుకుని వెళ్ళిపోయారు. కొట్టడానికి, హింసించడానికి, బాధించడానికి, హేళన చేయడానికి, శిల వేయడానికి తను తానే అప్పగించుకున్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే వాక్యం ఇలా చెబుతుంది, ఇస్సాకు మరణం నుండి రక్షింపబడటం క్రీస్తు మరణానికి ఇది సరిపోతుంది.
ఆదికాండం పన్ ఆదికాండం ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము, నీకు ఒక్కడైన నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. ఇస్సాకు మరణం నుండి రక్షింపబడటం. మరణ మరణము యొక్క అంచుల దగ్గరికి వెళ్ళిపోయాడు. అవునా? ఒక్క క్షణం అబ్రామా అబ్రామా అనకపోతే కనుక అది ఒక్క దెబ్బతో ఇస్సాకు చనిపోయేవాడు. దేవుడు తప్పించినాడు, దేవుడు తప్పించినాడు, దేవుడు తప్పించాడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తును అప్పగించినాడు. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికలో మనం చూస్తే హెబ్రీ పత్రికలో మనం చూస్తే పదకొండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు, పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఇలా రాయబడింది. అవునా? అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అని ఉంది. ఆది కాండం ఈ రెండు పన్నెండులో ప్రభు తప్పించను అనే మాట ఉంది. అక్కడ తప్పించాడు. ఇక్కడేముందంటే విశ్వాసాన్ని బట్టి అర్పించినాడు. అవునా? ఇస్సాకును బలిగా అర్పించినాడు, అర్పించినాడు, బలిగా అర్పించను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించను ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెను. ఆ అబ్రహాం మృతుల నుండి సైతం లేపుటకు దేవుడు శక్తివంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుణ్ణి అర్పించి తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతుల నుండి మరలా పొందినాడు. అది తన ఏక కుమారుని అర్పించినాడు, ఇస్సాకును అర్పించాడు, మృతుల నుండి మరలా అతన్ని పొందినాడు. ఇస్సాకు లేపబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు అర్పించబడ్డాడు. అవునా? శిలువలో మరణించినాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమందు లేపబడినాడు. ఇస్సాకు ఏ విధంగా లేపబడ్డాడో యేసు ప్రభు కూడా ఆయన లేపబడ్డాడు.
ఆయన లేపబడ్డాడు. కాబట్టి గమనించండి, గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ఎందుకు ఆరాధిస్తున్నాము అంటే ఆయన అప్పగింపబడుట, ఆయన మరణించుట, ఆయన తిరిగి లేచుట. ఇస్సాకు కూడా అదే కదా, తను తాను అప్పగించుకున్నాడు, తాను మరణించాడు, తాను తిరిగి లేచినాడు. కుమారుని యేసుక్రీస్తు తను తను అప్పగించుకున్నాడు, తనను చంపారు, మరణించాడు, సమాధి చేశారు, మూడో దినము తిరిగి లేచినాడు. అంత మాత్రమే కాకుండా పాపముల చేత, అపరాధముల చేత చనిపోయిన మనల్ని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం వలన మనల్ని ఏం చేశాడు దేవుడు? లేపాడు. క్రీస్తు అనే బండ మీద మనల్ని నిలబెట్టినాడు. అందుకే ఈ విధంగా మనం ప్రభువును జ్ఞాపకము చేసుకుంటున్నాం. దేవుణ్ణి ఆరాధించుట, దేవుని జ్ఞాపకం చేసుకుంటా అంటే ఇదే అన్న సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ దినమందు దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.